హాయ్ అండి, welcome back to our channel Tasty Treats by Roja. ఈ వీడియోలో నెయ్యి తక్కువ టైంలో ఎలా చేయాలో చూసేయండి. ఒకే ఒక టిప్ చెప్తాను, అది ఫాలో అయితే చాలు, జస్ట్ 15 మినిట్స్లోనే నెయ్యి ప్రిపేర్ అయిపోతుంది. నిజమండి బాబు, 15 నిమిషాల్లో అయిపోతుంది. మిక్సర్ జార్తో పని లేకుండా హ్యాండ్తోనే వెన్నను కూడా ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చు. జస్ట్ 2 మినిట్స్లో వచ్చేస్తుంది. ఎన్ని రోజులైనా మంచి స్మెల్తో పూసలాంటి నెయ్యి ఇంట్లోనే ఎలా చేయాలో చూసేయండి. అంతకన్నా ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసేయండి. పచ్చిపాలని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పొంగు రాగానే సిమ్లో పెట్టేసి 5 to 6 minutes మరిగించుకోవాలి. ఇప్పుడు ఈ పాలు నార్మల్ టెంపరేచర్లోకి వచ్చాక ఫ్రిడ్జ్లోనే 8 అవర్స్ కానీ ఓవర్ నైట్ కానీ పెట్టుకోవాలి. నేనైతే పాలు ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. నెక్స్ట్ డే మార్నింగ్ ఇలా పాల మీద మీగడ థిక్ లేయర్లో ఫామ్ అవుతుంది. ఆ మీగడనంతా వేరే బౌల్లోకి కలెక్ట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇలా 1 వీక్ కానీ 10 డేస్ కానీ రోజు పాల మీద మీగడని ఇలా ఫ్రిడ్జ్లో కలెక్ట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు నెయ్యి చేయాలంటే ఈ మీగడ నుంచి వెన్న ప్రిపేర్ చేయాలి. ఇప్పుడు నేను చెప్పే టిప్ ఫాలో అయితే వెన్న ఈజీగా వచ్చేస్తుంది. అదేంటంటే ఫ్రిడ్జ్లోంచి మీగడ తీస్తాం కదా, తీసిన వెంటనే ఇలా బౌల్లోకి తీసి వెన్న ప్రిపేర్ చేసుకోకూడదు. ఫ్రిడ్జ్లోంచి తీసిన 2-3 అవర్స్ తర్వాత వేరే బౌల్లోకి వేసుకొని వెన్నని ప్రిపేర్ చేసుకోవాలి. అంటే మీగడ బాగా కూల్గా ఉందనుకోండి, వెన్న రావడం చాలా కష్టమవుతుంది. నార్మల్ రూమ్ టెంపరేచర్కి వచ్చిన మీగడని వేరే బౌల్లోకి వేసుకొని హ్యాండ్తో ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఫస్ట్ 1 మినిట్ చాలా ఈజీగా ఉంటుంది కలుపుతూ ఉంటే. తర్వాత మాత్రం కొద్దిగా హార్డ్గా ఉంటుంది. అంటే ఈ స్టేజ్లో వెన్న రెడీ అయిపోయినట్టే. ఇలా కలుపుతూ ఉన్నప్పుడు మీగడలోంచి వెన్న, వాటర్ ఇలా సెపరేట్ అయిపోతాయి. వీడియోలో చూస్తే మీకు అర్థమవుతుంది, బౌల్లో వెన్న వాటర్ సెపరేట్ అయిపోయినట్టు కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఈ వెన్నలో చిల్డ్ వాటర్ వేయాలి, అంటే బాగా కూల్ వాటర్ వేయాలన్నమాట. ఇలా కూల్ వాటర్ వేయడం వల్ల వెన్నంతా దగ్గర పడి హార్డ్గా అవుతుంది. అప్పుడు క్లీన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఎప్పుడైనా సరే వెన్నని డైరెక్ట్గా కాసేయద్దు. నార్మల్ వాటర్తో 2-3 టైమ్స్ క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకుంటాం కదా. సో నన్ను అడిగితే క్లీన్ చేయడమే బెటర్. చూసారు కదా, చిల్డ్ వాటర్ వేయడం వల్ల వెన్నంతా దగ్గర పడింది, హార్డ్గా అవుతుంది. ఇప్పుడు ఈ వెన్నని నేను 2-3 టైమ్స్ నార్మల్ వాటర్తో క్లీన్ చేస్తాను. సేమ్ ఇదే ప్రాసెస్లో పెరుగు మీద మీగడతో కూడా వెన్నని ప్రిపేర్ చేసుకొని నెయ్యి కాచుకోవచ్చు. పెరుగు మీద మీగడతో చేసిన నెయ్యి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కన్నా మీకు కుదిరితే అలా కూడా ట్రై చేయండి. వెన్నని క్లీన్ చేసుకున్నాక స్టవ్ మీద మందంగా ఉన్న కడాయి పెట్టుకొని క్లీన్ చేసుకున్న వెన్నని వేసుకోవాలి. పిల్లల కోసం ఫుల్ ఫ్యాట్ పాలు తీసుకొని ఇలా నెయ్యి ప్రిపేర్ చేస్తాను. సేమ్ ఇదే ప్రాసెస్లో లో ఫ్యాట్ పాలైనా సరే నెయ్యిని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ 5 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకొని వెన్నంతా కరిగే వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మరిగించుకుంటూ ఉండాలి. హై ఫ్లేమ్లో పెట్టకుండా ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవడం బెటర్ అనమాట, లేదంటే అడుగు పట్టేస్తుంది. వీడియోలో చూస్తున్నట్టు నెయ్యి రావడానికి ఇంకో 5 మినిట్స్ ఉంది అనంగా లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి. నేను కొద్దిగా ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నా కదా, 15 నిమిషాలు టైం పట్టింది. కొద్దిగా తక్కువ క్వాంటిటీ అయితే 10 నిమిషాల లోపే అయిపోతుంది. చూసారు కదా, నెయ్యి రెడీ అయిపోతుంది. ఇంకొక 2 మినిట్స్ అయితే నెయ్యి రెడీ అయిపోతుంది అనంగా కొద్దిగా కరివేపాకు కానీ తమలపాకు కానీ వేసుకుంటే మంచి ఫ్లేవర్తో ఉంటుంది. ఇలా వేసుకోవడం వల్ల ఎన్ని డేస్ అయినా నెయ్యి మంచి అరోమాతో ఉంటుంది. ఇప్పుడు దీన్ని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కలుపుకుంటూ కాచుకోవాలి. ఇలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఇలా మరుగుతున్న నెయ్యి కాస్త చల్లారేలోపు బ్రౌన్ కలర్లోకి టర్న్ అవుతుంది. ఇలా కాసుకోవడం వల్ల నెయ్యి ఎన్ని రోజులైనా పాడవకుండా పులుపు వాసన రాకుండా ఉంటుంది. నెయ్యి చల్లారాక జల్లెడ గరిటలో కానీ కాటన్ క్లాత్లో కానీ ఫిల్టర్ చేసుకొని స్టోర్ చేసుకోవడమే. చూసారు కదా, నెయ్యి గోల్డెన్ కలర్లో భలే నిగనిగలాడిపోతుంది. కరివేపాకు కానీ తమలపాకు కానీ వేసి కాయండి, టేస్ట్ అసలు ఏం మారదు. ఎన్ని రోజులైనా ఫస్ట్ డే ఎలా చేసామో సేమ్ అదే టేస్ట్తో ఉంటుంది. బయట నెయ్యి కన్నా ఇలా ఇంట్లోనే ఈజీగా నెయ్యి ప్రిపేర్ చేసుకోండి, హెల్తీగా ఉంటుంది. నెయ్యి చేసిన రోజు అయితే ఇలానే ఉంటుంది. పూసలాంటి నెయ్యి కావాలంటే నెక్స్ట్ డే వరకు వెయిట్ చేయాలి. చూసారు కదా, నెక్స్ట్ డేకి నెయ్యి ఇలా పూస పూసగా ఉంటుంది. ఈసారి మీరు నెయ్యి చేసినప్పుడు నేను చెప్పిన ఈ టిప్ ఫాలో అయ్యి చేయండి. మీరు ట్రై చేస్తే కనుక తప్పకుండా మీ ఒపీనియన్ని షేర్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ నెయ్యి చేయడానికి ఎక్కువ కష్టపడుతున్నారా? అయితే వాళ్ళకి వీడియో షేర్ చేయండి, హెల్ప్ అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేసేయండి. మళ్ళీ చెప్తున్నా, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching. Bye bye.